దాదాపు మూడు లక్షల కోట్లు అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల చరిత్రలో లేని విధంగా ఇవాళ నిధులు కేటాయించారనేది నేను చెప్తా ఉన్నా. ప్రతిపక్షం ఆరోపణలు చేసే ముందు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇటువంటి వ్యక్తులకి ఎక్కడైనా సరే చట్టం పరిధిలో శిక్షలు అనుభవించాల్సిందే వాళ్ళు చేసిన తప్పులకి. ఇప్పుడు ఎప్పుడు పోరాటం, ప్రజల పక్షాన పోరాటం చేయడంలో నేను ముందుంటా.
Welcome to A B P Desam. దేశ ప్రధాని నరేంద్ర మోదీ పదకొండేళ్ల సుపరిపాలన నినాదంతో భారతీయ జనతా పార్టీ ప్రచారం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే మనతో మాట్లాడేందుకు anaparthi శాసనసభ్యులు nallamilli ramakrishna reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అక్కడ ఏర్పడి ఏడాది అయింది, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయింది. ఎలా ఉంది సార్ అక్కడ ఇక్కడ కూడా?
ఏదైతే ప్రజలు ఆకాంక్షించారో డబుల్ ఇంజన్ సర్కారు కేంద్రంలో రాష్ట్రంలో వస్తే ఆర్థిక రంగంలో తీవ్ర సంక్షోభంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆక్సిజన్ ఇచ్చినట్టు అవుతుందనేది భావించి పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పడడం కోసం ప్రజలు ఆశీర్వచనం అందించారు. అదేవిధంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ఆదుకోవడం కోసం ముందుకు వెళ్తూ ఉన్నాయి. ముఖ్యంగా భారత ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేని విధంగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర చరిత్రలో లేని విధంగా ఇవాళ మూడు లక్షల కోట్ల రూపాయలు ప్రయోజనం చేకూరే మేరకు ఇవాళ ఆంధ్రప్రదేశ్కి అనేక పథకాలు ఇచ్చి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కాలంలో పదే పదే చెప్తా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రంగం వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చింది అని. ఆ వెంటిలేటర్ నుంచి బయటకు రావడంలో భారత ప్రభుత్వం కీలక పాత్ర పోషించింది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరోపక్క ఆగిపోయిన అమరావతి, నిలిచిపోయిన పోలవరం రెండింటినీ తిరిగి పునర్నిర్మాణం చేయాలనే లక్ష్యంతో ఆ రెండింటికి నిధులు కేటాయించి, అదేవిధంగా ఇవాళ రోడ్స్ ప్రాజెక్ట్స్ కానీ, రైల్వే ప్రాజెక్ట్స్ కానీ, ఇతర రంగాలకు కానీ ఇతోధికంగా సహాయం అందించి ఆంధ్రప్రదేశ్ని అన్ని విధాలుగా కాపాడడంలో ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత ప్రభుత్వం ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంది.
అంటే గతంలో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి అనుకున్న స్థాయిలో సహకారం లభించని పరిస్థితి అయితే ఉందని ఒక ఆరోపణ ఉంది. అయితే ఇప్పుడు దాన్ని అధిగమించే పరిస్థితి ఉండ ఉంటుంది అనుకోవచ్చా?
ఇప్పుడు నేను చెప్పిన విషయాలే అవి. దాదాపు మూడు లక్షల కోట్లు అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల చరిత్రలో లేని విధంగా ఇవాళ నిధులు కేటాయించారనేది నేను చెప్తా ఉన్నా. అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఇవాళ సహాయం అందుతూ ఉంది.
ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంటే అప్పట్లో ఇచ్చిన మూడు పార్టీలు కలిపి ఇచ్చిన హామీలు ఇంతవరకు కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేదు అని ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ ఆరోపణ అయితే ఉంది. మీరే చెప్తారు దీని గురించి?
ప్రధాన పక్షం ప్రతిపక్షం ఆరోపణలు చేసే ముందు ఆత్మవిమర్శ చేసుకోవాలి.
ముఖ్యంగా అమ్మఒడి వాళ్ళు ఒక హామీ ఇచ్చారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందుకి, ఎంతమంది బిడ్డలు చదువుకుంటూ ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాట మార్చారు, మడమ తిప్పారు. తిప్పి ఒక్కళ్ళకి మాత్రమే అమ్మఒడి ఇస్తానన్నారు. ఇవాళ మేము అమలు చేసే తల్లికి వందనం ఆ విధంగా కాదు. ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇవాళ నుంచి ఆ కార్యక్రమం అమలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతు భరోసా అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏదైతే సహకారం ఇస్తూ ఉందో దాన్ని అనుసంధానం చేసుకుని దాన్ని కూడా తమ వంతుగా చెప్పుకొని ఆ రోజు ఆ కార్యక్రమాన్ని అమలు చేసిన పరిస్థితి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం స్పష్టంగా చెప్తా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తూ ఉంది, పద్నాలుగు వేల రూపాయలు మేము వేసి ఇరవై వేల రూపాయలు ఇస్తామని. అదేవిధంగా పెన్షన్ల విషయం తీసుకోండి, అంతవరకు రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు చేస్తానని హామీ ఇచ్చారు. ప్రమాణ స్వీకారం చేసిన వేదిక ముందు నుంచే మాట మార్చి పెంచుకుంటూ పోతానన్నాడు. పెంచుకుంటూ పోతానన్న వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి కానీ మూడు వేలు చేయలే. మరి వారు హామీల గురించి, అమలు గురించి, చిత్తశుద్ధి గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే వినడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం సిద్ధంగా లేరని చెప్తా ఉన్నా.
కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి జనసేన పార్టీ కానీ బీజేపీ కానీ ఎక్కడో ఒకంత అసంతృప్తిలో అయితే కాలం వెల్లదీస్తున్నది పరిస్థితి అయితే ఉందన్న ఆరోపణల నేపథ్యంలో మీరు ఏం చెప్తారు?
మీరు అన్నదే ఆరోపణే మాత్రమే, ఇది వాస్తవం కాదు.
అక్కడ
వాస్తవంలో చాలా అత్యద్భుతంగా కూటమి ఐక్యత ముందుకెళ్తా ఉంది. అందువలనే ఇవాళ ఈ అభివృద్ధి అయినా ఈ సంక్షేమం అయినా ఇవాళ ప్రభుత్వం అమలు చేయగలుగుతూ ఉంది.
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ప్రధానమైన ఆరోపణగా ఉంది. అదేవిధంగా కొన్ని చూస్తున్నాం కూడా అరెస్టుల విషయంలో. ఏంటంటారు ఈ పరిస్థితి?
ఎప్పుడైనా సరే చట్టం తన పని తాను చేసుకెళ్తుంది. అది జరుగుతూ ఉంటే దాన్ని రెడ్ బుక్ రాజ్యాంగం అని ఇంకోటని ఇంకోటని పేర్లు పెట్టడం. ఇవాళ ఒక ఉదాహరణ చూడండి, పేర్ని కృష్ణమూర్తి గారు ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక అత్యద్భుతమైన రాజకీయ నాయకుడు.
నాని గారు
వారి కుమారులు ఇవాళ పేర్ని నాని గారు. ఆ వ్యక్తిత్వంలో ఎంత వ్యత్యాసం ఉందో. మండలి వెంకటకృష్ణారావు గారు, పేర్ని కృష్ణమూర్తి గారు, పిన్నమనేని కోటేశ్వరరావు గారు, ఇటువంటి మహానుభావులు కృష్ణా జిల్లాలో గతంలో రాజకీయ నాయకులుగా వెలుగొందితే ఇవాళ వల్లభనేని వంశీ, కొడాలి నాని, పేర్ని నాని లాంటి వ్యక్తులను చూస్తూ ఉన్నా. ఇటువంటి వ్యక్తులకి ఎక్కడైనా సరే చట్టం పరిధిలో శిక్షలు అనుభవించాల్సిందే వాళ్ళు చేసిన తప్పులకి. దాన్ని రెడ్ బుక్ రాజ్యాంగం అనడం ఎట్టి పరిస్థితుల్లోనే ఆమోదించే విషయం కాదు.
బీజేపీలో nallamilli ramakrishna reddy గారు ఇప్పుడు సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా నిలిచిన పరిస్థితి ఉంది. మంచి బలమైన నాయకుడిగా కూడా మిమ్మల్ని పాయింట్ అవుట్ చేస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు?
అటువంటిది లేదు. ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఒక సుశిక్షితుడైన కార్యకర్తగా పనిచేయడం అనేది మా లక్ష్యం. నలభై రెండు సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీలో మా తండ్రి గారు నేను సేవలు అందించాం. అనుకోని పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీలోకి రావాల్సి వచ్చింది. రావాల్సిన పరిస్థితుల్లో కూడా నేను ఎమ్మెల్యేగా పోటీ చెయ్యను, పార్టీ మారనని ఒకంత గట్టిగా నిలబడడం జరిగింది. అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం, మరోపక్క చంద్రబాబు నాయుడు గారు పరిస్థితులకు అనుగుణంగా మారాలని వారు మరి మారమని నన్ను గట్టిగా చెప్పడం, వారి ఆదేశాలను అనుసరించి వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా అదే విధమైన సుశిక్షితుడైన వ్యక్తిగానే నేను ముందుకు వెళ్లాల్సిన బాధ్యత నా పైన ఉంది.
మీ నియోజకవర్గంలో సార్ ప్రధానంగా గత ఒక మూడు నెలల క్రితం నుంచి ఒక సమస్య అయితే ప్రధానంగా వేధిస్తున్న పరిస్థితి ఉంది. బలభద్రపురంలో క్యాన్సర్ పేషెంట్లకు సంబంధించిన మీరు కూడా చాలా లేవనెత్తిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇది గ్రాసిమ్ ఇండస్ట్రీ వలన ఈ పరిస్థితి తలెత్తిందని మీరు కూడా గతంలో అన్నారు, చాలామంది ఆరోపిస్తున్నారు. అయితే గ్రాసిమ్ ఇండస్ట్రీ విషయంలో మీరు వెనక్కి తగ్గడం వెనుక కారణం ఏదనుకోవచ్చు?
నేను గ్రాసిమ్ ఇండస్ట్రీస్ విషయంలో వెనక్కి తగ్గలేదు, నేను ముందుగా కొనసాగుతున్నా. గతంలో కేపీఆర్ విషయంలో అయినా, ఈరోజు గ్రాసిమ్ ఇండస్ట్రీ అయినా దానిపైన పోరాటం చేస్తూనే ఉన్నాను. ఇటీవల కాలంలో ఆ గ్రామంలో ఎవరైతే క్యాన్సర్ పేషెంట్లు, ఇటీవల రంగరాయ మెడికల్ కాలేజ్ రిపోర్ట్ కూడా వచ్చింది, పన్నెండు వందల తొంభై ఐదు మందిని వాళ్ళు టెస్ట్ చేస్తే దాంట్లో అరవై ఏడు మందికి క్యాన్సర్ పాజిటివ్ ఉన్నట్టుగా తేలింది. ఇది నేషనల్ యావరేజ్ కన్నా చాలా ఎక్కువ. ఈ విషయం వచ్చిన వెంటనే బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కూడా దృష్టి సారించింది. బ్రాహ్మణి గారి ఆదేశాలతో సీఈఓ గారు కూడా నాతో మాట్లాడారు. త్వరలోనే బసవతారకం ఇన్స్టిట్యూట్కి సంబంధించిన నిపుణులు కూడా అక్కడ వచ్చి సేవలు అందిస్తారు. మరోపక్క ఏదైతే నీరీ కానీ కాలుష్య నియంత్రణ మండలి కానీ అక్కడ టెస్టులు చేస్తూ ఉంది. నీరీ టెస్టులు ఒక రోజులో జరిగేది కాదు, దాదాపు నాలుగు మాసాల వ్యవధిలో దఫాదఫాలుగా వివిధ దశల్లో అది అక్కడ కాలుష్యం పైన అధ్యయనం చేస్తారు. ఆ రిపోర్ట్లు వచ్చే వరకు వేచి ఉన్నాను తప్పించి ఎక్కడా వెనక్కి తగ్గడం అనే ప్రశ్నే లేదు.
పోరాటం కొనసాగే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు.
ఎప్పుడు ఎప్పుడు పోరాటం, ప్రజల పక్షాన పోరాటం చేయడంలో నేను ముందుంటా.
చివరిగా సార్, anaparthi నియోజకవర్గంలో రామకృష్ణారెడ్డి గారు కక్ష సాధింపు చర్యలు పాల్పడుతున్నారు అని మీ ప్రత్యర్థి సోషల్ మీడియా వేదికగా అనేక సార్లు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. దీని గురించి ఏం చెప్తారు?
మా ప్రత్యర్థి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు శాసనసభ్యుడిగా ఉండగా ఆయన అరాచకాలు, అరెస్టులు, దాడులు ఈ విధంగా పరిపాలన కొనసాగించారు. అభివృద్ధి అనేది కానరాని విషయం ఆ రోజుల్లో. దాదాపుగా ఆయన ఐదు సంవత్సరాల కాలంలో కూడా పది ఇరవై కోట్లు కూడా అభివృద్ధి చేయని పరిస్థితి. ఇవాళ ఒక్క సంవత్సరంలోనే మొన్నటి వరకు తొంభై ఐదు కోట్లు, నిన్నటితో నూట ఐదు కోట్లకు వచ్చాం. నూట ఐదు కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరంలో అభివృద్ధి సాధించేపాటికి ఒక పక్క గతంలో వాళ్ళు వైఎస్ఆర్సీపీ హయాంలో కూడా వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులకు దక్కని గౌరవం నా దగ్గర దక్కుతూ ఉంది. ప్రోటోకాల్ని స్పష్టంగా పాటిస్తా నేను. దానివల్ల వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు ఎంపీపీలు అవనివ్వండి, జడ్పీటీసీలు అవనివ్వండి, సర్పంచ్లు అందరూ చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ఈ పరిస్థితులు చూసి ఆయనకు ఒక కింద ఆందోళన కలుగుతూ ఉంది. దాన్ని ఎదుర్కోవడం కోసం ఈ విధమైన ఆరోపణలు చేస్తాం తప్పించి అక్కడ జరిగేది అయితే మాత్రం ఏమీ లేదు. నేను చాలా సంయమనం పాటిస్తా ఉన్నా. నేను కూటమి కార్యకర్తలందరికీ ఒకటే విషయం చెప్పా. గతంలో ఆయన యాభై ఆరు వేలు మెజార్టీతో గెలిచారు, నేను అది పోయి ఇరవై వేలు మెజార్టీతో గెలిచాను. అంటే ఎంతమంది ప్రజానీకం అటునున్న వాళ్ళు ఇటు వచ్చి ఓటేశారు. అందువల్ల ప్రజల పట్ల మనం కక్ష సాధింపులు ఉండకూడదు. కొన్ని విషయాలు ఉంటే అవి చూసి చూడనట్టు వెళ్ళాలి తప్పించి, సహకారం చేయాలి తప్పించి కక్ష సాధింపు ఉండకూడదు అనేది నా నిర్ణయాన్ని అనేక సందర్భాల్లో స్పష్టంగా ప్రకటించా. ఇవాళ ఉనికి కోల్పోతున్నాం అనే భయంతో మాత్రమే నా ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
రాబోయే నాలుగేళ్లలో ఎలా ఉండబోతుంది అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ?
అద్భుతంగా ఉండబోతుంది. ఈ ఈ కూటమి ప్రభుత్వం రెండు చోట్ల డబుల్ ఇంజన్ సర్కార్ అద్భుతంగా కొనసాగుద్ది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా కూటమిగానే మనం ఎన్నికలను ఎదుర్కోబోతా ఉన్నాం. మరలా కూటమి అధికారంలోకి వస్తుంది.
Thank you sir.
Thank you.
ఇది పరిస్థితి. బలభద్రపురం కేసుల విషయంలో, అంటే క్యాన్సర్ విషయంలో కేసుల విషయంలో అయితే నేను ఏమాత్రం వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని anaparthi శాసనసభ్యులు nallamilli ramakrishna reddy గారు చెప్తున్నారు. అదేవిధంగా రాబోయే నాలుగేళ్లలో అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కూటమి డబల్ ఇంజిన్ సర్కారు చాలా అభివృద్ధి పదంగా ముందుకు నడుస్తుందని కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.